Nagarkurnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లి గ్రామంలో యూరియా ఇవ్వకుండా రైతు వేదికకు సిబ్బంది తాళం వేయడంతో రైతులు ఆగ్రహించి రైతు వేదికపై పేడ కలిపిన నీళ్లు చల్లుతూ నిరసనను తెలిపి ఆందోళనకు దిగారు. గత మూడు రోజులుగా ఐదు గ్రామాల రైతులు ఉదయం నుండి తిండి తిప్పలు మానేసి యూరియా కోసం పడిగాపులు కాస్తుంటే అధికారులు యూరియా ఇవ్వకుండా రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అధికారులు తాళం తీయడంతో రైతులు ఒక్కసారిగా అధికారులపై మండిపడ్డారు.
ఈడ చాలా గొడవలు అయితే ఈరియలు అన్నాక మీరు ప్రభుత్వం మాకు సహకరించాలని మీకు కోరుతున్నాము. మాకు మూడు రోజులు ఈడ ఉండి తేడా రైతు వేదిక కాడ ఏమి పనులు అయితే లేవు, దొరకలేవు. ఐదు ఊర్ల మందికి ఒక తోన ఇస్తే చాలా ఇబ్బంది అవుతుంది సార్. మీరు దయచేసి మాకు యూరియాను చాలా అందియాలని కోరుతున్నాము. ఏమి అవి ఉడక ఏమి దాంతలేవు, రెండు రెండు ఇస్తారు ఒకరొకరికి. అవి దయచేసి మా మీద దయచేసి రైతుల మీద కొంచెం సహకరించాలని చెప్తున్నాం మేము. పెద్ద లొల్లు అయ్యి అన్నం కూడా తింటలేము మూడు రోజుల అన్నం అన్నం లేదు, ఆహారం లేదు. చేసుకుని దయచేసి ఒక్క ఎవరిలో ఎవరిలోకి ఇస్తాడు చేయండి సార్. మీకు మీకు మొక్కి చెప్తున్నాం, దండం చేసి చెప్తున్నాము.
నేను వచ్చినాం, నేను వచ్చినాక పేపర్లు ఇచ్చినాం, పది మంది ఇచ్చినాం. లైన్ పేపర్ మేము ముందర ఉన్నాయి. మేము ముందర ఉంటే మేము నిలవడం, మా పేరు వస్తాయని మేము ముందర నిలవడం.
డిప్యూటీ సర్పంచ్
ముందర నిలవడం వాళ్ళ ఊరోళ్ళు ఎంతమంది పదురుకొని పదురుకొని వాళ్ళు మేము నిలబడ్డాం. నిలబడితే సాంపి తల్లిరు, పెంట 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 ఆడ కలిపి పెంట బర్రె పెంట బర్రె పెంట కలిపి మా మీద తల్లిరు.
కొంచెం బంద్ చేయి, మళ్ళీ చెప్తాను.
ఎందుకు జరిగిందంటే మా మీదకి దౌర్జన్యం చేస్తారు వాళ్ళు. మాకొద్దు, మాకొద్దు, మాకు మాకు పెద్ద కొత్తపల్లి ఇయ్యారు, మాకు మాకు ఈడొద్దు, మాకు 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 పెద్ద కొత్తపల్లి ఇయ్యారు, లేదా లేకపోతే మరికెళ్ళన్నా ఇయ్యారు మాకు, అంతేగాని మా ఊ- ఊళ్ళో మాత్రం మాకొద్దు.
రెడ్డల షెడ్ కూడా ఇక్కడనే ఉంది. మరికెలుపు మేము మరికెల రాము ఈ ఊరికి ఇంకా.
ఊరికి రావు మేము, మాకొద్దు. పొద్దుగాల అన్నం తినకుండా వచ్చినాం, ఇంకా ఆకలి అవుతుంది, దొరకలేదు. కనగలు దొరుకుని వచ్చారు, కనగలు మొత్తుకుంటారు. మాకు ఏదో ఒక న్యాయం చేయాలి మాకు.
మా ఊరికి ఊరికే.